ఎవరండి ఇంట్లో? రండి బయటికి.
ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి?
మీకోసమే వచ్చాం అమ్మగారు.
నాన్న!
నువ్వు ఊరుకోమ్మా. అమ్మా, ఇది నా కూతురమ్మా.
వేల్లో నోరెట్టినా కొరకలేని అమాయకురాలు.
అవునమ్మగారు.
అలాగా, పాపం ఏమైంది?
స్టమక్ అయ్యింది.
తమ్మక్క?
అవునమ్మగారు, కడుపు. పెళ్లి చేసుకుంటాన్ని మోసం చేశాడు.
ఎవరు?
మీ మనవడమ్మగారు.
నా మనవడా?
మీ మనవడే స్టమక్ చేశాడు, పైగా నో మ్యారేజ్ అంటున్నాడు. ఇప్పుడు ఆ స్టమక్ ఎలా పోద్ది?
మీరు చెప్పేది నిజమా?
మీ మనవణ్ణి పిలిచి అడగండి, నిజం అబద్ధమో తేలిపోతుంది.
వెంకటేశ్వరా, నాయనా.
ఏమిటమ్మా?
ఆగరా, వీడు చెప్పేది నిజమేనా?
ఏం చెప్పారమ్మా వీళ్ళు?
ఈ స్టమక్ మీదేనని చెప్పాం.
ఎవరా ఈ అమ్మాయి నీకు తెలుసా? అయితే వాళ్ళు చెప్పేది నిజమే అనమాట.
అబ్బే, ఈ రోజుల్లో రామ అంటే భూత అయిపోయిందమ్మమ్మా. ఉత్తినే సరదాగా అలా ముట్టుకున్నాను, ఏమిటో అది అలా అయిపోయింది.
గురుగారు, అమ్మమ్మ గారు లోపలికి వెళ్ళారు, సీపీలు తిరగారు కదా.
అబ్బే బాగానే ముట్ట చెప్పుతులే గానీ అది తీసుకుని మీరు వెళ్ళండి, మిగతా విషయాలు నేను తర్వాత.
ఒరే చేయి పట్టరా.
నాకెందుకమ్మమ్మా, వాళ్ళకివ్వు.
చేయి చాపరా. వెళ్ళు, వెళ్ళి దాని మెళ్ళో కట్టు.
అమ్మో, ఇది మా పోర్షన్లో లేదండి.
దానికి తాళి కడితే నాకు అమ్ము ములుగుద్దండి.
మధ్యలో నువ్వెవరవయ్యా?
దాని మొగుండండి. మీ మనవడు గారు ఏదో నాటకం ఆడమంటే ఆడాం గానీ నా పెళ్ళాన్ని నేను ఎక్కడ త్యాగం చేయగలనండి?
ఈ గొడవలన్నీ మాకని, మా డబ్బులు మాకు ఇచ్చాను, మేము వెళ్ళిపోతాం.
ఎవరో మీరు?
అయ్యో
రే వెంకట సుబ్బయ్య, నువ్వు ఈ ఊర్లో ఉన్నావేంట్రా?
పెళ్లి చేసుకుని దత్తతకు వచ్చాడులే. ఏరా నీ పెళ్ళమేంటి?
అవునండి.
అది సరే గాని కత్తులు కర్రలు పుచ్చుకొచ్చారు, ఏమిట్రా గొడవ?
ఏం చెప్పమంటావు మామయ్య, 27 ఏళ్ళు ముడ్డి కిందకు వచ్చినాయి. నా పెళ్లి గురించి ఆలోచించదు అమ్మమ్మ. బంగారం లాంటి సంబంధాలు వస్తున్నాయి, కనీసం చూడ్డానికి కూడా రానివ్వడం లేదు వాళ్ళని. ఇలాంటి నాటకాలు నాడితే అమ్మమ్మ అర్థం చేసుకుని పెళ్లి చేస్తుందని ఏదో చిన్న ప్లాను.
ఒరే వెంకన్న, నాకు మాత్రం లేదట్రా నీకు పెళ్లి చెయ్యాలని. ఏదో మీ మేనమావ పెళ్ళాన్ని ఒప్పించి వాడిద్దరు కూతుళ్ళో ఎవరో ఒకరిని నువ్వు చేసుకుంటే ఎప్పుడో విడిపోయి నీ రెండు కుటుంబాలు మళ్ళీ నువ్వు ఒకటి చేస్తావని కదరా నా ఆశ.
అదే ఈ జన్మలో జరగదాము. మీ అబ్బాయి అక్కడ ఏరభద్ర ఏం కాదు, వట్టి భద్రయే.
చాలా ఊరుకోవయ్యా, అది ఎట్టగూ నా మాట పండించేటట్లేదమ్మా. అందుకే వీణైనా తీసుకెళ్లి దానికి బుద్ధి చెప్పిస్తే కనీసం మనం అనుకున్నట్టు దారిలోకైనా వస్తుందని.
బ్రహ్మాండమైన ఐడియా, ఇంకా ఆలస్యం ఎందుకు?
మా అత్తయ్య పెద్ద గద్దర్దని విన్నాను, నాకు లొంగుద్దాబ్బా?
ఒరే, ఆ మాత్రం అత్తలు లొంగ తీసుకోలేని వాడివి దాని కూతుర్ని ఎలా చేసుకుంటావురా?
ఇదిగో అమ్మమ్మ, మరీ అలా తీసేమాక నన్ను. ఇంత రెచ్చగొట్టిన తర్వాత నేను ఊరుకుంటానా? మామయ్య రెడీ.
జంబూకపుర రంధ్రాగ్రహారం. అదేమిటి నన్ను ఈ ఊర్లో దింపాడు? ఏ బసబ్బాయ్, బసబ్బాయ్, బసప్పు ఆపు.
దీన్ని నక్క బొక్కల పోడని కూడా అంటారులేండి. వెళ్ళండి బాబు.
ఓ సూట్ కేసు బాబు,
ఓ తెల్లబట్ల సామే, మమ్మల్ని రక్షించండి బాబు.
మమ్మల్ని కాపాడు బాబు, అయ్యి బాబు, అక్కడ ఆగండి, ముందుకు రాకండి, వెనకాల ఏం లేదు.
ఏమిటయ్యా మీ అవస్థ?
అవన్నీ తర్వాత చెప్తాను సార్.
ముందు మా శీలాన్ని కాపాడండి సార్.
పాత బట్టలు ఇప్పించండి సార్, మేము కూడా ప్రజల్లోకి వస్తాం.
ముక్కు మొహం ఎరుగని వాళ్ళకి ఎవరిస్తారయ్యా బట్టలు?
సార్ సర్లేండి, ఇది ముక్కు, ఇది మొహం. ఇప్పుడు చూశారు కదా, ఓ 2 టవల్స్ ఇప్పించండి సార్.
అవి మాత్రం ఎలా ఇస్తారు?
అయ్యి బాబోయ్, మీరు ఇవ్వకపోతే మా గతి.
ఆగండి ఆగండి.
వీళ్ళే.
ఓహో, ఇదేనన్నమాట మా అత్తగారిల్లు. సారీ.
పద బయటికి. ఎంత ధైర్యం నీకు? ఎవరు నెరకుండా సరాసరి గదిలోకి వచ్చేస్తావా?
సారీ చెప్పాను కదా.
సారీ లేదు గిరి లేదు. బయటకు వెళ్తావా? మెడ పట్టుకుని గంటించబడ్డావా?
ఊరుకా. సారీ చెప్పినా కూడా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు. నేను ఎవరనుకుంటున్నావు? శేషారత్నం గారి మేనల్లుణ్ణి. ఏమిటలా గుడ్లు రుమి చూస్తున్నావు? అసలు నువ్వెవరివి? మా అత్తమ్మ పెద్ద కూతురివా?
ఏ అత్త లేదు గిత్త లేదు, మర్యాదగా బయటకు వెళ్తావా? పని వాళ్ళు పిలిచి గంటించమంటావా?
ఏమిటి గంటిస్తానంటావు? ఇది నా అత్తిల్లు, నేను మేనల్లుణ్ణి. అవసరమైతే బెడ్రూమ్లోకి వెళ్తాను, ఇంకా ఎక్కువగా మాట్లాడామంటే బాత్రూంలో కూడా వెళ్తాను. త్వరగా పిలు మాతని.
భైరవా, ఎక్కడ తెచ్చావు?
అమ్మే
వీడెవడో చూడు, అచ్చోసిన ఆపోతున్నా దూసుకుని గదుల్లోకి వచ్చేస్తున్నాడు.
ఎవరయ్యా నువ్వు?
What is all this nonsense?
అరే, నాకిద్దరు మరదళ్ళని విన్నాను, ఇక్కడ ముగ్గురున్నారేమిటి?
నోర్మయ్, ఆవిడ మా అమ్మ.
మీ అమ్మ? ఊరుకా, అబద్ధం చెప్పకు. ఈవిడ తప్పకుండా నా పెద్ద మరదలే.
Why don't you please shut up and get out?
Correct.
ఓ, నువ్వు నా బుల్లి మరదలేవా? నీకు నోరు ఎక్కువలాగుందే. పాపం ఈ మరదలే కొంచెం సాఫ్ట్ గా కనిపిస్తుంది.
అవునవును, ఇంతకీ తమరెవరో చెప్పారు కాదు.
ఎవడో పల్లెటూరు నాటు.
ఏయ్, నువ్వేదో పెద్ద పట్నం నుంచి దిగొచ్చినట్టు ఇచ్చానంటే అసలే సట్టి ముక్కు, అది కాస్త లోపలికి పోద్ది.
భైరవ, ఆయన పిలు.
ఏమిటమ్మా ఈ గొడవ? రే వెంకన్న, నువ్వెప్పుడొచ్చావురా?
ఇప్పుడే మామయ్య. చూడు మామయ్య, అత్త మరదలు కలిసి వాయించేస్తున్నారు.
ఏ వరుసలు కలిపావంటే కాళ్ళు విరగొడతాను. శోభ, పో లోపలికి. కాలేజీకి వెళ్ళకుండా ఏమిటో చూస్తున్నావు? వెళ్ళు.
ఇదేమిటి అత్తమ్మా, మరదళ్ళను కాసేపైనా కళ్ళారా చూసుకొని ఇవ్వకుండా తరిమేస్తున్నావు. నా ఉసురు నీకు తగులుద్ది చెప్తున్నాను మరి.
దూరంగా నిలబడు.
ఆయన అడిగితే ఆయన ఏం చెప్తాడత్తమ్మా? పాపం నోట్లో నాలుగు లేని మనిషి. నన్ను అడుగు, నేను చెప్తాను. నాకు పెళ్ళిడొచ్చి టేమటమంటుంది. బయట సంబంధాలకు వెళ్తే పంపర పనాస పళ్ళల్లా పిటపిటలాడే ఇద్దరు మరదళ్లను పెట్టుకుని ఊరి మీద పడ్డావేంటని నన్ను అనుమానిస్తున్నారు. మరదలిద్దరిని చూసి నచ్చిన దాన్ని గెత్తలా తొలుకుపోదామని వచ్చాను.
నువ్వు బయటికి వెళ్ళు.
ఒక్కటిచ్చానంటే కళ్ళజోడు కళ్ళలోకి వెళ్ళిపోతుంది. మనసులాయో.
బా, నువ్వు తప్పుకో బాబు. ఆ చెయ్యి ఒక్కసారి ఇవ్వు. పర్వాలేదు ఇవ్వు.
మీరే అందుకోండి.
ఎన్నాళ్లకు మీ అత్తకు కరెక్ట్ అయిన అల్లుడి దొరికావు.
చాలా కష్టం. ఎలా పడుతున్నావో ఏంటో.
20 సంవత్సరాల నుంచి చస్తున్నాను రా. ఇక నువ్వు వచ్చావుగా, నువ్వు కానీ.
ఇదిగోండి కాఫీ.
ఈ వేళ నుంచి కొత్త ప్రోగ్రాం పెట్టానే మరదల పిల్ల.
ఏమిటది?
ఒకటి కాదు రెండు తెస్తే తమాషగా ఉంటుంది.
సర్లే, మీకు కాఫీ టిఫిన్లు ఇస్తున్నందుకే మా ఆయన ఉడుక్కుంటున్నాడు. ఇంకా మనం పక్క పక్కన కూర్చొని తాగామంటే దామని బాయిలో పడి చస్తాడు.
అయినా రెండో కాఫీ నీకు కాదే, మా ఇంటికి వచ్చిన బంధువు వెంకటేశ్వరరావుకి.
బాబాయ్, నాకు కాఫీలు గీఫీలు పడవు, ఓన్లీ మిల్క్ 1 లీటరు సర్దుకుంటాను.
1 లీటరు.
అబ్బా, సర్దుకోవడం ఎందుకు బాబు, ఇలాగా నీకు ఏం కావాలన్నా సరే సప్లై చేయడానికి నేనున్నానుగా. పాలు కావాలన్నా, టిఫిన్లు కావాలన్నా, భోజనాలు కావాలన్నా, ఆఖరికి పుట్టు పైరు సంబంధి కావాలన్నా.
చాలు చాలులే, అడుగు పుట్టం పైన మలయాళం తిల్లు పెడితే ఎందుకు పనికిరాడు.
సరిగానే బాబాయ్. అర్జెంటుగా నేను స్నానం చేయాలి, బాత్రూమ్ ఎక్కడా?
ఇక్కడ బాత్రూములు కొంగరూములు ఉండవు. ఆ నూరు పక్కెళ్ళి అక్కడ కానీ.
అయ్యో, అంత పబ్లికానా? నేను స్నానం చేసేటప్పుడు ఒంటి మీద నూలు పోగు కూడా ఉంచుకొని మరి ఎవరన్నా చూస్తే
చూస్తే వాళ్ళ కర్మ, మగ మహారాజు నీకేంట్రా?
భూమి బద్దలైపోదు.
ఇదిగో. ఓహో, అయితే ఓ పని చేయి, నాలుగు పక్కల నాలుగు గంటలు పాతి పంచి దానికి చుట్టి ఆ లోపల కానిచ్చి.
ఏంటమ్మా ఏమైంది?
కర్మ కర్మ, అటెళ్ళి చూడు.
అయ్యో అయ్యో, నేను సరిగ్గా చూడలేదు, నువ్వు వెళ్ళి చూడు చూడు.
ఏమిటి శోభ, ఏమైంది?
అరుపులు వినిపిస్తున్నాయి, మనుషులు ఎవరు కనిపించారేమిటి?
పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానో ఏమిటో, చుట్టుపక్కల సంసారాలు ఉంటారన్న జ్ఞానం కూడా లేదు.
ఇప్పుడు నేను ఏం చేశానని?
మనిషి జన్మ ఎత్తగానే సరిపోదు, మనిషిగా బ్రతకడం కూడా నేర్చుకోవాలి. అది మీ వంశంలో ఏడిస్తే కదా. చచ్చా,
ఏమైంది? ఎప్పుడు ఈవిడికి మా వాళ్ళ మీద పడి ఏడవటం తప్ప మరో పని లేదు.
అదెల్లే సార్ అమ్మే.
చిచ్చే, నువ్వు నోరు మూయి. ఏదో ఆడమలైనా సంత.
ఎవరికో ఒకరికి కోట ఇవ్వంటే అమ్మగారికి దినం గడవదు. ఇవాళ ఆ కోట అయ్యగారిది. నాన్ బతికిపోయినాను. రాజహంసే. ఎంత నోకనే సెక్స్. నీకు రోజు చన్నీళ్ళ స్నానం దా చేయిస్తాను.
ఎవరిదే ఇదే? ఎవరెక్కడ? చెట్టంత మగాన్ని గుట్టుగా స్నానం చేస్తుంటే గురి చూసి కొట్టిన ఆ శంకరీ జాతి స్త్రీ ఎవరు? వస్తారా? నన్నే పైకి రమ్మంటారా?
ఏయ్, ఎంతనే గొడవ, ఎంత పోయి?
ఏమిటి? ఏం పోయి? నా పరువు పోయే, నా మర్యాద పోయే, కాస్త ఆగుంటే నా మానమే పోయేది.
మానం పోయేది ఆడవాళ్ళకి దానే.
ఇదిగో, తొందరగా మీ అమ్మగారిని పిలవకపోతే నీ ప్రాణం పోతుంది. అమ్మే!
బాబాబు, మీకు దండం పెడతాను. దొరక్క దొరక దొరికిన రెండో తల్లి కూడా పుట్టకని తెంచేయబాకండి. దయచేసి ఆయన వదిలిపెట్టండి బాబు.
ఒరే ఎక్కనా, నువ్వు వచ్చిన పని ఏమిటి? జాతర ఏమిటిరా?
ఈ జాతరలో ఒక చిన్న మతలబు ఉంది మామయ్య. అత్తను హడలు కొట్టి కూతుళ్ళను బుట్టలో వేసుకుంటా చూడు.
అంతేగా, తొందర కానీ మరి.
అత్త!
ఏ ఏమిటా గోల? చెవుకొచ్చిన మేకల
హత్యా ప్రయత్నం చేసి పైగా మేకలు పొట్టేళ్లు అంటావా?
హత్యా ప్రయత్నం నిన్న
చానగానే సరిపోదు. ఏమిటిది? ఈ రాయి ఈ ఇంటి మీద నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ తగిలింది. ఏదో వంశపారంపర్యంగా వస్తున్న స్ట్రాంగ్ చట్టం కాబట్టి తట్టుకోగలిగింది. అదే ముందుకు తిరుగుంటే ఏమైండేది?
పీడ విరగడయ్యేది.
అంటే నీ కూతుళ్ళని పెళ్లి చేసుకుంటానని ప్రతిజ్ఞ చేశాను కనుక రాళ్లతో రప్పలతో కొడతావా? దొంగచాటుగా కూనీలకి హత్యలకి దిగుతావా?
మా అమ్మగారు ఎప్పుడు దొంగచాటుగా ఏ పని చేయరు, అంత డైరెక్ట్.
అయితే ఇది ఎవరి పని? నీదా? నీదా?
అతని చేతిలో ఉన్న దాన్ని ఏమంటారు మీరు?
దాన్ని స్టోన్ అంటారనుకుంటాను.
ఓహో.
నంగరాజులారా, ఇటు రండి.
ఏ ఏమిటైంది దబాయింపు? ఈడొచ్చిన ఆడపిల్లలు పక్కింట్లో ఉండగా జంగం పాటలు పాడుతూ బహిరంగ స్నానాలు చేసేవాడిని కొట్టడం కాదు, కొయ్యాలి.
వద్దమ్మా.
నీ కూతుళ్ళ పాటి లేదు నీకు.
7, 8. Now reach out in front of you like you're grabbing weeds and pull it up. 1, 2, 3, 4. Energy. 5, 6, 7, 8 again. 1, 2, 3, 4, 5, 6, 8. Open your legs. Make a fist. Keep your arms close to your sides and lift. 1, 2, 3.
నీ అమ్మకడుపు చల్లగా నువ్వే మెరిగే మరదలా. దూరపు చుట్టమని చూడకుండా ఏదో ఒకటి తెచ్చి పెడుతూ ఉంటావు. నాలుగు రోజుల నుంచి మనుషులు కనపడకపోయినా కన్నవాళ్ళు ఏమైపోయారని పట్టించుకోనటువంటి కషాయ వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఎవరి గురించి బావను మాట్లాడేది?
ఓ గొప్పింటి వాళ్ళ సంగతులే అమ్మ. విడిపోయిన కుటుంబాలని మేనరకంతో కలపాలని ప్రయత్నం చేశాడు ఓ ఇంటి పెద్ద. ఆడబెత్తనం ఉన్న కొంపలో మగాడి మాటలు ఏం చెల్లుతుంది? అలాంటి ఆడవాళ్ళని నేను అమ్మాయి నాయనోయ్ బాబు నేను ఎక్కడా చూడలేదు. ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే లేదని చెప్పాలి. అంతేగాని మెడబెట్టుకుని వీధిలో గెంటుతారా? తన మేనల్లుడికి జరిగినటువంటి అవమానాన్ని భరించలేక ఆ ఇంటి పెద్ద వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు.
అమ్మే, న్యా ఒన్ను పరైతే.
అబ్బా, ఏమిటి నీ మలయాళం గోలా?
ఓ, ఆ మలయాళ పొడితో కాపురం చేసి చేసి నా తెలుగు వాడికి అంటుకోలేదు గాని వాడి మలయాళం మాత్రం నాకు అతుక్కుపోయింది. సరే, ఈ చికెన్ని ఫ్రై చేయమంటారా లేకపోతే కొబ్బరి వేసి పులుసు పెట్టమంటారా?
ఏదో ఒకటి చావు. పొద్దుటి నుంచి పిల్లలు ఇంటికి రాలేదని నేను అసలే కంగారు పడుతుంటే.
అరుగో మటన్లోనే వచ్చేసారు.
అమ్మా, మమ్మీ, అమ్మా, మేం చేసిన పొరపాటుకి నువ్వు క్షమించవని మాకు తెలుసు. మాకేదో ఘోరమైన శిక్ష కూడా వేస్తావు. నిజమే
నిజమే, కానీ తప్పు శోభది కాదు, నాది.
నీదేనంటి, నాది కూడా. నీరు
అబ్బా, ఎవరిదైతే నేను చెప్పండమ్మా.
అబ్బా, అలా తోస్తావేంటి?
మమ్మీ, టౌన్లో కొత్త సినిమా రిలీజ్ అయింది.
ఏమిటమ్మా సినిమా?
ఒక నారి 100 తుపాకులు.
అమ్మ బాబోయ్, అన్ని తుపాకీలా?
ఎన్ని తుపాకులైతే ఏం లాభం? అరగంట క్యూలో నుంచున్నాక బుకింగ్ క్లోజ్ అన్నారు. ఏం చేస్తాం, ఇంకా నైటీలన్నా కొనుక్కుందామని మన కొండే బట్టల షాప్కి వెళ్ళాం.
నైటీలంటే ఏమిటమ్మా?
నైటీలంటే రాత్రిపూట తొడుకునే గౌన్లు.
అవి తొడుక్కొని ఏం చేస్తారు?
గోడెక్కి గంతులేస్తారు. పా, ముసలి కబుర్లు నువ్వు.
మమ్మీ, ఆ నైట్ గౌన్లు తీసుకోగానే చాందినీలో శ్రీదేవి కట్టిన శారీస్ వచ్చాయని కొండయ్య బంకమట్టిలో తగులుకున్నాడు.
అమ్మా అమ్మా, శ్రీదేవి కడితే సుమారుగా ఉంది కానీ ఇదే చీర మీ అమ్మగారు కట్టుకుంటే చీరకే అందం వస్తుందన్నాడు.
బావా, ఈ రోజు నేను నాయనమ్మను కలిశాను. రాత్రి 11 గంటలకు నీకోసం నేను గదిలో లైట్ వేస్తాను. నువ్వు వస్తే విశేషాలు చెప్తాను. బాయ్.
ఏ శోభ, ఏమిటి ఇంకా మేలుకున్నా? 11 అవుతుంటే లైట్ ఆఫ్ చేసి పడుకో.
దొంగ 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 దొంగ!
ఎక్కడే? అయ్యో, ఎక్కడే?
ఇక్కడ.
అయ్యో, నా ముఖాన గుడ్డ తీవే, నా జుట్టు రేగిపోతుంది. ఎక్కడే? పోయాడా?
పారిపోయినట్టున్నాడు.
వెళ్ళిపోయాడా? ఏయ్, ఏమిటలా చూస్తున్నావు? నువ్వు తెచ్చిందిలే, వేసి చూసుకుంటున్నాను. పాపా.